నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
హాయ్ అండి, ఇది అమీర్పేటలో ఉంది అక్షయ పాత్ర అని కొత్తగా రీసెంట్గా ఓపెన్ చేసాము. అరౌండ్ లాస్ట్ వన్ వీక్ బ్యాకే ఓపెన్ అయింది. సో అఫీషియల్గా మేమైతే 24thకి ఓపెన్ చేసాము. సో ఇక్కడ అంతా Indian, Chinese, continental, pantry, tandoor అన్నీ A to Z అన్ని ఐటమ్స్ ఉంటాయి. సో ఆల్రెడీ మేము IT ఫీల్డ్లో సాఫ్ట్వేర్ దాంట్లో ఉన్నాం. దాంట్లో మేము కంపెనీస్ కూడా కొన్ని అమెజాన్, ఒరాకిల్ అట్లాంటి కంపెనీస్ కూడా మేము ఫుడ్ డెలివర్ చేస్తాము. సో స్విగ్గీ, జొమాటోలో అప్కమింగ్ వచ్చేస్తుంది ఇంకో 2-3 డేస్లో. ఇంకో బ్రాంచ్ రీసెంట్లీ ఇక్కడ ఎస్ఆర్ నగర్లో ఇంకోటి ఓపెన్ చేస్తున్నాము. సో ఇన్ అప్రాక్సిమేట్లీ అందరూ ఫ్యామిలీతో విజిట్ అయ్యి టేస్ట్ మాది ఎలా ఉందో మీరు కూడా చూడండి. సో ఏంటంటే ఆల్మోస్ట్ శ్రీకన్య ఇవన్నీ హోటల్స్ దాంట్లో మ్యాక్సిమం మేము సేమ్ ఫ్లేవర్స్ మ్యాచ్ అవుతాయి. సో ఒకసారి మీరు వచ్చి ఫ్యామిలీతో విజిట్ అయితే బాగుంటుంది.
సో ఈ అక్షయ పాత్రలో మనకి ఇక్కడ దీనికి సంబంధించిన దాంట్లో డిషెస్ గురించి కొద్దిగా చెప్పండి.
అక్షయ పాత్రలో మెయిన్ ఫేమస్ అయితే సాంబార్ చికెన్ రైస్, చిట్టుముత్యాల రైస్, దాని తర్వాత దూపుడు గొర్రె పులావ్ ఉంటుంది. మంది స్పెషల్గా మేము సెటప్ చేసాము. ఫ్యామిలీ ఉండొచ్చు, మీరు కావాలంటే ఒక్క నిమిషం కట్ట.
ఓకే, పర్లేదు.
మెయిన్ స్పెషల్ ఏంటంటే మేము బ్యాచిలర్స్కి తక్కువ బడ్జెట్లో తక్కువ ప్రైస్లో మంచి మంచి ఫుడ్ ఇవ్వాలనే కాన్సెప్ట్తో మా అన్న ఈ అది తీసుకున్నారు, హర్షవర్ధన్ రెడ్డి గారు. సో దాన్ని నేను క్లెయిమ్ చేయడానికి కంప్లీట్గా ఇది మేము ఫార్వర్డ్ వెళ్తున్నాము. సో ఇదంతా టీం వర్క్ కనుక అవుతుంది కనుక సో ఇన్ అప్లోడ్ను ఇంకో కొత్త బ్రాంచ్ కూడా అనుకుంటున్నాము. ఇన్ ఫార్వర్డ్గా కూడా మేము అదే ప్లాన్లో ఉన్నాము. సో ఫార్వర్డ్ ఏంటంటే ఇక్కడ టేస్ట్ వైజ్ వచ్చేసి హోమ్లీ ఫుడ్ ఉంటుందండి. వెజ్ అయితే మీరు ఒకసారి చూసారంటే టేస్ట్ మీకు అర్థమైపోతుంది. వచ్చి చెక్ చేసి ఒకసారి చూసుకుంటే మీకు కూడా బాగుంటుంది. ఇంకా ఇది ఫస్ట్ బ్రాంచ్ అండి.
అంటే ఇది ఫస్ట్ బ్రాంచ్.
ఆల్మోస్ట్ ముందు ఆల్రెడీ ఉండే, దాని పేరు రత్నం కిచెన్ అని ఉండే. సో దాన్ని మేము కన్వర్ట్ చేసుకుని ఇది చేసుకున్నాము. సో ఇన్ ఫార్వర్డ్గా ఏంటంటే సాఫ్ట్వేర్లో ఆల్రెడీ మా ఆర్డర్స్ ఒరాకిల్, అమెజాన్, గూగుల్కి మేము ఆల్రెడీ టైఅప్ ఉన్నాం. అరౌండ్ 500 to 600 parcels వెళ్తాయి కంపెనీకి. సో ఆన్ కూడా మేము ఇదంటే ఇది రెస్టారెంట్ పెట్టి ఒక మంచి ఫుడ్ మంచి రేట్లో బడ్జెట్లో ఇద్దామని మేము అనుకుని ఈ ప్లాన్ తీసుకుని ఇంత పెద్ద స్టెప్ తీసుకున్నాం. సో ఇన్ ఫార్వర్డ్ అందరు సపోర్ట్ చేయాలా. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ వైజ్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. రేట్లు కూడా మినిమం ఉంటాయి. ఇంగ్రీడియంట్స్ అనేది హై క్వాలిటీ యూజ్ చేస్తామండి, ఏది కాంప్రమైజ్ అవ్వం దేంట్లో. వచ్చి ఒకసారి చెక్ చేసి మీరు టేస్ట్ చూసి దాన్ని బట్టి మమ్మల్ని కూడా ఫార్వర్డ్ చేయండి.
అంటే మనకు దీంట్లో సిట్టింగ్ కెపాసిటీ ఎలా ఉంటుంది?
సిట్టింగ్ కెపాసిటీ వచ్చేసి 60 మెంబర్స్ అండి. మందికి వచ్చేసి 30 మెంబర్స్ అండి. సో ఆల్ ఓవర్ మొత్తం టోటల్ 80 కెపాసిటీ. ఇది సెంట్రల్ ఏసీ అండి.
మీరు ఏమైనా క్యాటరింగ్ సర్వీసెస్ ఏమైనా ఇస్తారా?
క్యాటరింగ్ సర్వీసెస్ కూడా అవైలబిలిటీ ఉందండి. అరౌండ్ 500, 1000, 2000 వరకు కూడా చేస్తాం.
ఓకే, ఇక్కడ అవ్వడానికి అడ్రస్ చెప్పండి నీట్గా.
ఇక్కడ రీచ్ అవ్వడానికి నియర్ HDFC bank line అండి, అమీర్పేట్ సత్యం థియేటర్ సెకండ్ లైన్లో లెఫ్ట్ సైడ్ నుంచి వస్తే మీకు అడ్రస్ కరెక్ట్ ఉంది.
ఓకే.